Hello guys, welcome back to our channel Akshara Vlogs. ఇవాళ వీడియో వచ్చేసి మోనిటైజేషన్ గురించి అండి. నేను చేసిన కొన్ని కొన్ని మిస్టేక్స్ వల్ల నా ఛానల్ మోనిటైజేషన్ అయితే ఆగిపోయిందనమాట. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇప్పుడు కొత్తగా ఛానల్స్ start చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఇటువంటి ప్రాబ్లం అయితే ఫేస్ చేయకూడదని చెప్పేసి నా యొక్క ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఫుల్గా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. చూసి వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఏంటి ఈ విషయం అనేది తెలుసుకుందాం. మరి అందరిలాగే నేను ఎక్సైట్మెంట్గా వీడియోస్ని అయితే పోస్ట్ చేయడం, ఏ వీడియోస్ తీయడం, అలాగా youtubechannel అయితే క్రియేట్ చేశాను. నేను కూడా యూట్యూబ్లో డబ్బులు సంపాదించేసేయాలి త్వరగా అని చెప్పేసి చాలా ఎక్సైట్మెంట్ ఉండేదాన్ని. అది అస్సలు ఉండొద్దండి, కొంచెం నిదానంగానే ఉండడమే బెస్ట్ అనమాట. నాకు అలా అనుకొని నేను start చేశాను. సో ఒక ఛానల్ అయితే మోనిటైజేషన్ అయిపోయింది. సో అది అలా రన్ అయిపోతూ ఉందన్నమాట. ఇంకా ఇంకొక ఆత్రం ఎక్కువైపోతుంది కదా, ఇంకో ఛానల్ అయితే start చేశాను. ఇంకా ఛానల్ start చేసిన తర్వాత ఇంకా దీంట్లో ఉన్న కొన్ని వీడియోస్ కూడా అందులో నేను కొన్ని కొన్ని అయితే మా పిల్లలవి పెట్టేస్తాను అనమాట. ఏంటంటే కొన్ని షార్ట్స్లో పెట్టేశాను. అలా పెట్టడం వల్ల నాకు ఏం జరిగిందంటే మోనిటైజేషన్ అయితే పూర్తిగా రీయూజ్డ్ అని వచ్చేసింది, రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చేసింది. కానీ దాంట్లో ఉన్న మొత్తం వీడియోస్ నావే. రీయూజ్డ్ అంటే మామూలుగా వేరే వాళ్ళ మ్యూజిక్లు యూజ్ చేసుకున్నా, లేదంటే వేరే వాళ్ళ వీడియోస్ పెట్టినా కూడా రీయూజ్డ్ కంటెంట్ అని వస్తుంది. సో రీయూజ్డ్ కంటెంట్ రావడానికి ముందు నా వీడియోస్ అయితే ఒక వీడియో బాగా వైరల్ అయిపోయింది. ఆ వైరల్ అయిపోవడం వల్ల 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయారు, ఇంకా 4000 వాచ్ అవర్స్ కూడా అయిపోయింది. ఇంకా అయిపోవడం వల్ల నేను మోనిటైజేషన్ హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు అనుకున్నా. సో అప్లై చేసిన తర్వాత 2 రోజులకి రీయూజ్డ్ కంటెంట్ అని పడిపోయింది. సో మళ్ళీ కూడా రీఅప్లై చేశాను, అయినా కూడా రీయూజ్డ్ కంటెంట్ అనే వచ్చేస్తుంది అనమాట. సరే, హోప్స్ అయితే వదిలేసాను దాని మీద. సరే, ఇంకా ట్రై చేయాలి, ఆ ఛానల్ ఎలా అవుతుందో ఇంకోసారి ట్రై చేస్తాను, ఇంకొక అవకాశం కూడా ఉంది నాకు. సో నేను చెప్పబోయేది మీ అందరికీ ఏంటంటే, నేను చేసిన ఈ నా తప్పుని ఇంకెవరు చేయొద్దు. ఎందుకంటే కొత్తగా ఛానల్ start చేసే వాళ్ళకి అస్సలు జీరో నాలెడ్జ్తో ఉంటారు. వాళ్ళైతే ఇలా చేయాలంటే మళ్ళీ దాన్ని మనం కష్టపడి ఛానల్ గ్రో అయిన తర్వాత ఇలా మోనిటైజేషన్ అయ్యి మనకు డబ్బులు వచ్చే సమయానికి ఇలా జరిగిందంటే ఎంత బాధగా ఉంటుందో అది నాకు తెలుసు. సో ఇలాంటి బాధ ఎవరు పడొద్దు, అందుకే ఈ వీడియోని అయితే ముఖ్య ఉద్దేశంగా తీస్తున్నాను అనమాట. సో మీరు ఏదైనా ఒక కంటెంట్ అనుకున్నప్పుడు ఓన్లీ ఆ వీడియోస్నే పెట్టండి, ఈ వీడియోస్ తీసుకెళ్ళి ఇంకో దాంట్లో అలా పెట్టొద్దు. మీ వీడియోస్ అయినా కూడా రీయూజ్డ్ వచ్చేస్తుంది. సో మీరు ఒక youtubechannel start చేసేటప్పుడు ముందుగా మీరు ఒక ప్లాన్ చేసుకోండి, ఏ వీడియోస్ పెట్టాలని చెప్పేసి. ఓన్లీ ఆ వీడియోస్ని మాత్రమే పెట్టండి, అప్పుడే మీకు వ్యూస్ అనేవి గ్రోత్ అవుతాయి. అన్నీ కూడా మిక్స్ చేయొద్దు మోనిటైజేషన్ అయిన దాకా. ఆ తర్వాత కావాలంటే మీరు వేరే వేరే వీడియోస్ అయితే పెట్టుకోవచ్చు, కానీ మోనిటైజేషన్ అయ్యేంత వరకు మాత్రం కొంచెం కష్టపడాల్సిందే. సో అందుకని చెప్పేసి నేను ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నాను కాబట్టి ఈ రీయూజ్డ్ కంటెంట్ అనేది వచ్చిందంటే అది మళ్ళీ మోనిటైజేషన్ అవుతుందో లేదో చాలా కష్టం.
సో నేనైతే అది ఫేస్ చేస్తున్నాను కాబట్టి తెలుస్తుంది. సో మీరు తప్పకుండా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం ఈ వీడియో నేను చేస్తున్నాను. సో ఇంకా నా ఛానల్ గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా, ఇంకా కొన్ని కొన్ని మిస్టేక్స్ కూడా చేశాను, అవి కూడా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన మిస్టేక్ అయితే ఇదే, మీరు ఎటువంటి మిస్టేక్ అయితే చేయొద్దు. ఇదే నా ముఖ్య ఉద్దేశం ఈ వీడియో అయితే. సో మీకు ఈ వీడియో ఎంత మాత్రం ఉపయోగపడినా కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి. చాలా కష్టపడి ఇన్ని రోజులు వీడియోస్ అయితే తీస్తున్నాను, కనీసం ఈ వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళండి ప్లీజ్. రిక్వెస్ట్ చేస్తున్నాను, నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇంకా కొంచెం సపోర్ట్ చేయండి. ఇది వేరే ఛానల్ అండి, కొంచెం కష్టపడుతూ ఉన్నాను. సో తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇది ఏ మాత్రం ఇన్ఫర్మేటివ్ అని అనిపించినా కూడా లైక్ చేయండి. మీ మంచి మంచి సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి, ఎందుకంటే మీలాంటి వాళ్ళ వల్ల మాలాంటి వాళ్ళకి కొంచెం సపోర్ట్ అయితే దొరుకుతుంది. సో ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఉన్నాను. ఇంకా తమ్నైల్స్ ఎలా పెట్టాలి, వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో నేను పోస్ట్ చేస్తాను. సో అవన్నీ కావాలంటే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచిగా సపోర్ట్ అయితే ఇవ్వండి. సో ఇంతవరకు చూసినందుకైతే చాలా చాలా thanks అండి. బాయ్.